జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ayodhya లో రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం పూర్తయింది. మంగళవారం నుంచి భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. రెండు పాయింట్ ఏడు ఎకరాల్లో విస్తరించి ఉన్న ఆలయంలో దర్శనానికి ఎలా వెళ్లాలనేది శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ చీఫ్గా ఉన్నటువంటి నృపేంద్ర మిశ్రా వెల్లడించారు. దర్శనానికి వచ్చే భక్తులు ముందు ఆలయం చుట్టూ ఉండే బాహ్య ప్రాకారం దాటి లోపలికి రావాల్సి ఉంటుందన్నారు. అందులో మొత్తం ఐదు నిర్మాణాలతో పాటు పవిత్ర గర్భాలయం ఉంటుందని చెప్పారు. ఏడు వందల తొంభై ఐదు మీటర్ల పరిధిలో ఉండే పర్కోటాలో ఐదు ఆలయాలు ఉంటాయి. వాటిలో గర్భగుడి ఉంటుంది. గర్భగుడికి ముందు ఐదు మండపాలు ఉంటాయని తెలియచేశారు. దర్శన వేళలు, హారతి, అర్చనలకు సంబంధించి వివరాలను శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వెల్లడించింది. మందిరంలో రోజు మూడు రకాల హారతులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మూడు హారతులు ఉంటాయి. అయితే ఈ వేడుకలకు పాసులు ఉన్న వారికి మాత్రమే అనుమతి ఉంటుంది. వీటిని ఉచితంగా జారీ చేస్తారు. ఆలయంలో దర్శనం కోసం రెండు స్లాట్లు నిర్ణయించారు. మొదటి స్లాట్ ఉదయం ఏడు నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. రెండో స్లాట్ మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఉంటుంది. దర్శనం కోసం ముందుగానే ఆన్లైన్లో ఆలయ అధికారిక వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. మొబైల్ నంబర్తో లాగిన్ అయి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మై ప్రొఫైల్లో దర్శన స్లాట్లు, హారతికి టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఆలయం లోపలికి వెళ్లే ముందు మందిర ప్రాంగణంలో ఉన్న కౌంటర్ దగ్గర పాస్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఆలయంలోని విగ్రహాలను నేపాల్ నుంచి సేకరించిన శాలిగ్రామ శిలతో తయారు చేశారు. ఈ శిలలు దాదాపు ఆరు కోట్ల సంవత్సరాల నాటివని చరిత్ర ద్వారా తెలుస్తోంది. కాళీనది నుంచి శాలిగ్రామ శిలలను సేకరించేందుకు ముందు కాళేశ్వర్ మహాదేవ్ ఆలయంలో శిలాభిషేకం చేశారు. ఆ తర్వాత దేవుళ్లకు క్షమాపణలు చెబుతూ ఈ పవిత్ర శాలిగ్రామ శిలలను ayodhya కు తరలించారు. నవమి రోజున సూర్యకిరణాలు నేరుగా స్వామివారి నుదిటిపై పడేలా విగ్రహం ఎత్తును కూడా ఏర్పాటు చేశారు. జై శ్రీరామ్.